ఏంటి ఈ టాబ్లెట్ వేసుకోండి.
టాబ్లెట్ వేసుకోవాలా? ఎందుకు వేసుకోవాలి?
నేను వేసుకోమంటున్నాను కదా, వేసుకోండి.
అది ఏం టాబ్లెటే?
ఏం టాబ్లెటో నాకు తెలీదు, వేసుకోమంటున్నాను కదా, వేసుకోండి.
వేసుకున్నాను కదా, ఇది దేనికి పనికి వస్తుంది?
అది దేనికి పనికి వస్తుందో నాకు తెలీదు. రేపు ఎక్స్పైర్ అయిపోతుంది కాబట్టి మీకు ఇచ్చేసాను.
అమ్మా 500. అమ్మా ఈ 500లతోని హోటల్కి వెళ్ళి బిర్యానీ తినేద్దాం.
దొరికిన డబ్బులతోని బిర్యానీ తినకూడదు బాబాయ్ గారు, పేదవాళ్ళకి వెయ్యాలి.
పేదవాళ్ళకి వేయాలని బ్యాగ్లో పెట్టించుకున్నావేటమ్మా?
నేను పేదదాన్నే బాబాయ్ గారు. ఓ ఏడకి నాన్న మమ్మీ వచ్చేస్తుంది. ఓ
అమ్మా బాగున్నావా?
బాగున్నాను సార్, కూర్చోండి సార్. ఓ
ఒళ్ళో ఉన్న బాబెవరమ్మా?
మా చెల్లెలు బాబు సార్. ఓ
సమోసా?
ఓ ఓ సార్, ఆ సమోసా తినకండి,
ఏమైందమ్మా, ఎందుకు తినొద్దంటున్నావు?
అందులో బాబు ఉచ్చపోస్తాడండి. ఛీ, మీరు ఇలాంటి వాళ్ళు అనుకోలేదండి. అందమైన అమ్మాయి కనిపించిందని బండి మీద ఎక్కించి తీసుకెళ్లిపోతారా?
మేడం గారు ఏమైందండి, సార్ని అలా తిడుతున్నారు?
మా వెనక వీధిలో ఒక అందమైన అమ్మాయి ఉందిలేండి. ఆ అమ్మాయి మెహందీ వేయించుకోవడానికి ఇందాకలా స్కూటీ మీద బజారుకు వచ్చింది. ఆ అమ్మాయి రెండు చేతుల నుండి మెహందీ పెట్టించేసుకుంది. స్కూటీ తీయడానికి అవ్వకపోతే అయ్యగారు ఒంట్లోకి హీరో పూనాడు. ఆ అమ్మాయి స్కూటీ మీద ఆ అమ్మాయిని ఎక్కించుకొని ఇంటి వరకు తీసుకెళ్లి దించారు.
దాంట్లో తప్పేముందండి, మంచి పనేగా చేశారు.
మంచి పని చేశారా? ఆ హీరోయిన్ దించడానికి నన్ను నా కొడుకుని బజార్లోనే మర్చిపోయారు.
సల్మా, అమ్మాయి సల్మా,
ఏంటి సార్ ఉదయాన్నే గురకవాడు డబ్బుల కోసం వచ్చి అరిసినట్టు అరుస్తున్నారు?
మీకు డబ్బులు ఇచ్చిన పాపానికి నా బతుకు గోర్ఖా బతుకే అయిపోయింది.
ఏంటి ఇతను పిచ్చి కుక్కలాగా అరుస్తున్నాడు? ఏమైంది సార్?
ఏమైందా? పోయిన సంవత్సరం నీ పుట్టినరోజుకి పట్టు చీర కొనాలని మీ ఆయన నా దగ్గర 10,000 అప్పు చేశాడు కదా. ఇప్పటికొచ్చి ఆ 10,000లో మీ ఆయన ఒక్క రూపాయి కూడా తీర్చలేదు. ఇస్తే ఆ 10,000 ఇవ్వండి, లేదా ఆ పట్టు చీర తెచ్చిచ్చేయండి, నేను ఎవరికైనా అమ్మేసుకుంటాను. అది
సార్ నెలాఖరు సార్, నా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఆ పట్టు చీర ఇస్తాను, తీసుకెళ్ళి అమ్మేసుకోండి. ఇదిగోండి సార్ చీర, తీసుకెళ్ళి అమ్మేసుకోండి.
చీర అడిగితే మసిగుడ్డిచ్చేవేంటమ్మా?
సంవత్సరం వాడిన తర్వాత ఆ పట్టు చీరే మసిగుడ్డగా మిగిలింది సార్, తీసుకెళ్ళి అమ్మేసుకోండి.
అన్నయ్య, నేను 1000 రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నాను.
ఏంటి 1000 రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నావా? బుర్ర తక్కువదానా?
నేనేమి నీలా తెలివి తక్కువదాన్ని కాను. ఈ యాపిల్ న్యూటన్ తల మీద పడ్డ యాపిల్, అందుకే కొన్నాను.
ఏంటి న్యూటన్ తల మీద పడిన యాపిలా? ఏ యాదో చెప్పాడా నీకు?
ఏ ఎదవ చెప్తే నేనెందుకు నమ్ముతానన్నయ్య? ఈ యాపిల్ అమ్మినతనే న్యూటన్కి ఫోన్ చేసి ఇచ్చాడు. ఆ న్యూటనే చెప్పారు ఇది నా నెత్తి మీద పడ్డ యాపిల్ అని, అందుకే కొన్నాను.